అందరికీ నమస్తే, మీరు చూస్తున్న Farmer Stuff ఛానల్. ఈ రోజు అయితే చింతామణి ఆవుల సంతకి అయితే వచ్చాము. చింతామణి ఆవుల సంత అయితే చూపబోతున్నా. పాల ఆవులు మళ్ళీ సూల ఆవులు రెండు. ఈ చింతామణి సంత వచ్చి ప్రతి భానువారం జరుగుతుంది. పొద్దున్న ఐదు గంటల ఇంకా ఒక పదకొండు పన్నెండు దాకా అయితే ఉంటుంది ప్రతి భానువారం, అంటే Every Sunday. ఇక్కడ HF, Holistain, Jersey ఆవులు అయితే దొరుకుతాయి. ఇంకా ఎవరైనా కొత్తగా చూసా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. మాకు మీరు లైక్ చేసేది ఇంకా మాకు కొంచెం యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది కొంచెం చిన్నావు కానీ తొక్కులు మాత్రం బాగా పడినాయి, చూడొచ్చు. ఇది చూస్తుంది ఏం రా నన్ను వీడియో తీస్తున్నారు అని. నా ఏం రేట్ చెప్తారు? ఇది తొంభై ఐదు. ఫస్ట్ ఈత ఎన్ని పళ్ళు? నాలుగు. నాలుగు పళ్ళు, ఫస్ట్ ఈత పడ్డా తొంభై ఐదు వేలు చెప్తున్నారు. రొమ్ములు అయితే బాగా ఎడమెడమగా పడినాయి, చూడొచ్చు. కొంచెం చిన్నవి ఇది అయిన వాళ్ళది. డిఫరెంట్ కలర్ అయితే ఉంది. ఆవు Jersey HF ఆవు మాదిరి. అడుగుదాము. నా ఏం రేట్ చెప్తాను? ఇది డెబ్బై ఐదు. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫస్ట్ ఈత ఫస్ట్ ఈత పడ్డా నాలుగు పళ్ళు అంట. ఇది ఆవు ఏం Jersey లెక్క వస్తుంది లేదా HF లెక్క వస్తుంది? ఇది Jersey H F cross, Jersey H F cross. నా వ్యాపారాలనా పర్వాలేదా? పర్వాలే. ఇదేం రేట్ చెప్తారనా?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఈతనేమన్నా? రెండో ఈత. పాలు ఎన్ని ఇచ్చు?
ఏడు ఐదు
ఎంత? ఏడేడా? ఏడేడు పాలు పిండింది అని చెప్తా ఉన్నారు. అది ఫైనల్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. లాస్ట్ ఎంత అయితే ఇచ్చేస్తారు?
డెబ్బై ఐదు అయితే
డెబ్బై ఐదు అయితే ఇచ్చేస్తారు. డెబ్బై ఐదు వేలు అయితే ఇచ్చేస్తారంట. ఇది ఇది మనకు తెలిసిండే వాళ్ళు ఆవే, వాళ్ళు అయితే పట్టుకొని వచ్చారు అమ్మేకంట. తొంభై ఎంతనా? తొంభై తొంభై వేలా? తొంభై వేలు చెప్తున్నారు. ఇది ఆయన పేరు శివన్న అని. అడిగే వాళ్ళు కానీ ఎట్లా అడుగుతా ఉన్నారు? నా పర్వాలేదా రేట్లో? ఏమో అడుగుతా ఉన్నారు. ఇది మూడు అయితంట. లాస్ట్ ఫైనల్ అయితే ఎంత ఇచ్చేద్దాం అనుకోండి ఫైనల్ రేట్?
ఫోన్ ఫోన్ రేట్ నా ఎంత అయితే యాభై ఎనిమిది ఎనభై ఐదు.
ఎనభై ఐదు ఫైనల్ ఎనభై ఐదు వేలు అయితే ఇచ్చేస్తాము అని చెప్తా ఉన్నారు. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, వీళ్ళ అడ్రస్ అయితే తెలుసు. చూడొచ్చు వెనకాల పోతూ కూడా వీళ్ళ అడ్రస్ అయితే తెలుసు, కావాలంటే చూద్దాము. ఆవులు అయితే ఈ వారం చాలా తక్కువగా వచ్చినాయి సంతకి. చూడొచ్చు, ఇదంతా సంతే. కాపకుండా ఈ ఆవులు అడుగుదాం వెళ్ళి. చెప్పు, మీరు చూసారు కదా, అవంతా కొంచెం కాస్ట్లీ, ఇవంతా కొంచెం తక్కువ కాస్ట్లీలో ఆవులు. నా ఏం రేట్ చెప్తారు ఇది? తొంభై తొంభై వేలు చెప్తున్నారు. నా ఎన్ని ఈత? రెండు మూడో ఈత. తొంభై వేలు చెప్తున్నారు, మూడో ఈత. ఇంకా పోవాలి ఈయనకి. నింపే కదా, నింపు కదా, నింపు. ఒక పది లీటర్ల దాకా ఇవ్వచ్చు అని చెప్తున్నారు. కానీ అంతే ఉండదు ఫైనల్ రేటు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఎక్కడ ఒకటి ఉంది. ఇది ఏం రేట్ చెప్తారనా? ఇది ఏం రేట్ చెప్తారు అంటే తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎన్నో ఈతనా? రెండో ఈత. పాలు ఎంత ఇవ్వచ్చు? పది. ఒక పూటకి పూటకు పది లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తారు, చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇంకా పోవాలా? నింపా? నింపు, సరేనా? నింపు అది పూటకు పది లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తారు. ప్రతి ఒక్క ఆవు అట్లే చెప్తారు. కానీ మనం చూసి చూసే వాళ్ళకి తెలుస్తుంది, అంటే ఆవుల గురించి ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళకి ఏం ఎన్ని ఇవ్వచ్చు అని. ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది, ఇది ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? ఒకటి నలభై ఐదు. ఫస్ట్ ఈత, సెకండ్ రెండో ఈత? రెండో ఈత ఒకటి నలభై ఐదు వేలు చెప్తున్నారు ఆవు. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు ఒక దినంకి? ఒక దినంకి ముప్పై లీటర్లు పిండుతుంది అని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఎంత పిండుతుందో పిండుతుందా లేదా అనేది మీరే కామెంట్ చేయండి. ఇది ఉంది ఫస్ట్ ఇది పడ్డా, ఇది పడ్డా, అది రెండో సోలే. నాదేం చెప్తా ఉన్నారు? తొంభై ఐదు తొంభై ఐదు చెప్తా ఉన్నారు. అది రెండో సోలేనంట. ఆవులు అయితే ఇట్లున్నాయి. ఈ వారం కొంచెం కొన్ని ఆవులు తక్కువ ఉన్నాయి, కొన్ని ఆవులు జాస్తి ఉన్నాయి. అయితే ఇది హెచ్ఎఫ్ఏ. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. ఇది పారి పొదుగుది. నా ఏం రేట్ చెప్తారనా? ఒకటి నలభై ఒకటి నలభై చెప్తున్నారు. ఎన్నో ఈత? మూడో ఈత. పాలు ఎన్ని ఇవ్వచ్చు? ఒక పూట పదహైదు లీటర్లు. ఒకటి నలభై చెప్తున్నారు, మూడో ఈత. ఒక పూటకి ఒక పూటకి పదహైదు లీటర్లు పిండొచ్చు అని చెప్తున్నారు.
లాస్ట్ ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తారు? ఒకటి ఇరవై అయితే లాస్ట్, ఒకటి ఇరవై అయితే లాస్ట్ ఫైనల్ అని చెప్తున్నారు. పళ్ళు కడ కడ పళ్ళు అరకడ. అదినా అది పడ్డా? అదేం రేట్ చెప్తారా?
అలా ఎనభై ఐదు వేలు చెప్తాను.
ఎనభై ఐదు వేలు. ఇదైతే పడ్డా, పుష్టి పడ్డా ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఆయన. ఆయన ఎనభై ఐదు వేలు. యావు అన్న పళ్ళు పళ్ళు రెండు పళ్ళు రెండు పళ్ళు అంతే ఉండదు. తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఫైనల్ ఫైనల్ రేటు ఎనభై వేలు అయితే ఇచ్చేస్తారు. సరేనా, thank you. Holstein చిన్నవి అయితే ఒకటి ఉంది ఇక్కడ, హోలిస్టన్. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? ఏం రేట్ చెప్తారు? అరవై ఐదు. హోలిస్టన్ చిన్నవు అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫస్ట్ ఈత ఇదేనా? లేదు రెండు ఫస్ట్ ఈత, నాలుగు పళ్ళు పడ్డా, నాలుగు పళ్ళు పడ్డా. ఇదే ఫస్ట్ ఈత అరవై ఐదు వేలు చెప్తున్నారు. అదే ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి, వ్యాపారాలు అయితే చేస్తున్నారు. చూడండి, ఇది కొంచెం పెద్ద ఆవు. ఇదేం రేట్ చెప్తారనా?
ఎనభై ఐదు.
మీరు ఒకటి పది అంటున్నారు, వాళ్ళు ఎనభై ఐదు అంటున్నారు. మీదేనా? కాదు, ఒకటి ఇచ్చేది ఎనభై ఐదు లాస్ట్ ఫైనల్ రేటు ఇది ఎనభై ఐదు అయితే ఇచ్చేస్తారంట.
అది ఇచ్చే ఇచ్చేది ఇచ్చేది ఎనభై ఎనభై ఐదు.
నా మీది యా ఊరునా?
అసలు తోరిన
షిల్గట్ట. ఇల్లైతే షిల్గట్ట అంట. ఇంకా ఉన్నాయి ఆవులు.
రెండు
ఇల్లైతే షిల్గట్ట అంట. లాస్ట్ ఫైనల్ అయితే అది ఎనభై ఐదు వేలు ఇచ్చేస్తారంట. నా ఎన్నో అవుతుంది?
ఇది రెండో వస్తుంది.
రెండు వస్తుంది. సరేనా. ఇప్పుడు మనము చింతామణి పాలావుల సంతకైతే వచ్చాము. ఇది పాలావుల సంత ప్రతి ఆదివారం జరుగుతుంది ఇక్కడ, ప్రతి భానువారం, ప్రతి సండే. ఈ పాలావులు మళ్ళీ సూలావులు, సూలావులే సపరేట్, పాలావులే సపరేట్, దూళ్ళే సపరేట్ అయితే ఉంటాయి. నా ఏం రేట్ చెప్తారన్నా? నలభై ఐదు. పాలా నింపు నలభై ఐదు వేలు చెప్తున్నారు నింపు. ఇది కొంచెం నాటి రకమా? ఇది నాటి క్రాస్, నాటి క్రాస్. పాలు ఎన్ని ఇచ్చిన?
ఇంకా ఈ తొలుసూరు
తొలసూరు ఈత, తొలసూరు ఈత ఒక ఐదు ఆరు వస్తుందా?
ఐదు ఆరు వచ్చు.
ఐదు ఒక ఐదు ఆరు లీటర్లు రావచ్చు అని చెప్తున్నారు. కొంచెం మన నాటి క్రాస్ ఇది. ఇది హెచ్ఎఫ్ పాలావు యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది చింతామణి. ఇది పాలావుల సంత ప్రతి ఆదివారం జరుగుతుంది, Every Sunday. నా పాలు ఎన్ని ఇస్తా ఉంది? ఏడు లీటర్లు. ఇది ఎన్నో ఈత? నాలుగో ఈత.
పాలు ఏడు ఏడు లీటర్లు పిండుతుంది అని చెప్తా ఉన్నారు వాళ్ళు. నాలుగు ఐదు అంట. హెచ్ఎఫ్ ఆవు ఇది. కానీ ఇంకా పో ఏమో నాకైతే నా ఏడు లీటర్లు ఇస్తుంది అనిపించలేదు. అడుగుదాము. ఇది Jersey ఉంది. నా ఏం రేట్ చెప్తారనా? ఇది ఏం రేట్ చెప్తారు?
యాభై.
యాభై ఐదు. యాభై ఐదు వేలు చెప్తున్నారు. Jersey Jersey యాభై ఐదు వేలు చెప్తున్నారు. నా ఎన్నో అవుతుంది?
ఇది మేము తెచ్చిండేది.
మీరు తెచ్చినదేనా? యాభై ఐదు వేలు. పాలు ఎన్ని ఇస్తా ఉందా?
వాళ్ళ
ఐదు ఆరు వస్తా ఉంది. పాలు ఐదున్నర ఆరు లీటర్లు వస్తా ఉంది అని చెప్తా ఉన్నారు. Jersey ఇది. వాళ్ళు తెచ్చినది అంటే ఎన్నో అవుతావు అనేది తెలియదు అని చెప్తా ఉన్నారు. దూడ దాందేనేమన్నా? దూడ దాంది. పాలావు. నా వ్యాపారాలు పర్వాలేదనా? ఈడ ఈడ అడుగుతా ఉండేది కానీ వ్యాపారాలు పర్వాలే. మీరు ఎక్కడి నుంచి వచ్చినారనా? పక్కలో ఊరా? సరేనా. పాలావుల్స్ అంతా ఫుల్ బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఆవులైతే భారీ ఆవులు అయితే వస్తాయి. నా ఏం రేట్ చెప్తారు? నాది Jersey మీదేనా?
ఇది Jersey
నా ఏం రేట్ చెప్తారు?
నలభై ఐదు వేలు చెప్పింది.
నలభై పాలా?
నిప్పు.
నింపు నలభై ఐదు వేలు చెప్తున్నారు. Jersey నింపు. నా ఎన్నో ఈతనా? నా ఎన్నో ఈత?
ఇది మూడు ఐదు.
మూడో ఈత. మూడో ఈత నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఏం చెప్తాను అన్న?
యూట్యూబ్ ఛానలా?
మూవత్తైదు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఇక్కడ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. ఇది పాలావు అనుకుంటా ఉన్నా నేను. అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారు? అరవై అరవై ఐదు. పాలా? పాలు పొలము. పాలు ఎన్ని ఉందా? ఆరారు. పొలము ఐదు నెలలు. అరవై ఐదు వేలు చెప్తున్నారు. పాలు పొలము రెండు ఉంది అని చెప్తున్నారు. ఐదు నెలలు పా ఐదు నెలలు పొలము, ఆరు ఆరు లీటర్లు పాలు అని చెప్తున్నారు. ఫుల్ ఎండకి ఫుల్ గసిపోస్తుంది. పెద్ద ఇది పాలావు, ఇది పాలు సోలు. అరవై ఐదు వేలు చెప్తున్నారు. అది కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ ఒక Jersey ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు? ముప్పై మూడు. పాలా? నా ఎన్ని ఉందా పాలు? నాలుగు లీటర్లు. నాలుగు లీటర్లు పాలు ఉందంట. ముప్పై మూడు వేలు చెప్తున్నారు.
బాగుండాలి పని.
Jersey చిన్న ఇది జెర్సీలో.
పనికి బాగుండాలి.
నా ఏం రేట్ చెప్తారు?
నలభై రెండు.
నలభై రెండు. పాలా?
పాలు
ఎన్ని ఉంది పాలు?
ఆరు ఆరు
ఆరు ఆరు ఆరు ఆరు లీటర్లు పాలు ఉంది అని చెప్తా ఉన్నారు. నలభై రెండు వేలు అంట ఆవు. పొడుగు చూడొచ్చు. తోకైతే రవేరా ఉంది. ఇది పాలు పొలము రెండు ఉంది అని చెప్తున్నారు. ఏం రేట్ చెప్తారన్నా?
నలభై ఐదు.
నలభై ఐదు. పాలు
పాలు పొద్దున్న ఆరు, మసాలా ఆరు, నాలుగు నెలలు చూలు.
నాలుగు నెలలు ఉంది. ఎంత? నలభై నలభై ఐదు.
ఐదు. ಯಾವ మీదే?
నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది పాలు ఆరు ఆరు లీటర్లు ఉందంట. ఒక దినం పన్నెండు లీటర్లు. పొలము నాలుగు నెలలు ఉంది అని చెప్తా ఉన్నారు. నా మీది యా ఊరునా? చింతామణినా? ఇదైతే చింతామణిని. ఇక్కడ హోలిస్టన్ ఆవు అయితే ఒకటి ఉంది. ఏం రేట్ చెప్ అన్న ఏం రేట్ చెప్తారు ఇది? ఇదేం రేట్ చెప్తారు? ముప్పై ఆరు. పాలా? ఎంత ఉందా పాలు? ఐదు ఐదు ఉంది. ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. పాలావు ఐదు ఐదు లీటర్లు పాలు ఉంది అని చెప్తున్నారు. హోలిస్టర్ ఇది. ఇంకా ఆవులు అయితే హెవీగా ఉన్నాయి.
ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.